హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ అండ్ పల్లెటూరు స్టైల్లో పచ్చిపులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. ఈ pachipulusu ముద్దపప్పులోకి, టొమాటో పప్పులోకి, బీరకాయ పప్పులోకి చాలా సూపర్గా ఉంటుందండి. మరెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 25 గ్రాముల వరకు ఉంటుందండి చింతపండు. ఈ చింతపండుని ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మరొక గ్లాస్ వాటర్ వేసుకొని 10-15 నిమిషాలు చింతపండుని నానబెట్టుకోవాలి. 10-15 నిమిషాల తర్వాత చింతపండు బాగా నానిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండు నుంచి రసంని ఈజీగా తీయవచ్చు. ఇప్పుడు మరికొన్ని వాటర్ని వేసుకొని ఈ చింతపండు పిప్పిని మొత్తం తీసేయాలి. వేరొక బౌల్ తీసుకొని అందులోకి ఈ రసంని వడపోసుకోవాలి. మీరు కావాలంటే స్ట్రైనర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే సన్నగా చాప్ చేసిన ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకున్నానండి. ఈ పచ్చి ఉల్లిపాయ ఇందులో వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ పండుగలు వ్రతాలు చేసుకున్నా ఈజీగా చేసుకోవచ్చండి ఈ pachipulusu. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా చాప్ చేసిన 2 పచ్చిమిర్చి వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. ఇందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసిన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ పోపుని చారులోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన pachipulusu రెడీ అయిపోయిందండి. ఈ pachipulusu ముద్దపప్పులోకి, బీరకాయ పప్పులోకి, అలాగే ఏ ఫ్రై కర్రీస్ చేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.